దోస్తులు, welcome to Lakshmi Kanakanti channel. ఇవి అనుములు. అనప బ్యాళ్ళు చేయడానికి మా అమ్మ ప్రిపరేషన్ చేస్తుందన్నమాట. లాస్ట్ ఇయర్ మా చేనులో పండిండేటివి ఇవి. చెట్లతోనే కాయలు ఎండిపోతాయి కదా, అవి అనుములు అంటాము. పచ్చిగా ఉండేటి అనపకాయలు అంటామన్నమాట. అనప బేడలు కర్రీ చేసుకొని తింటే దోశలేకి సూపర్గా ఉంటుంది. ఆ కర్రీ నేను ఛానల్ కింద ఫుల్ వీడియో పెట్టాను, చూడండి. కర్రీ ఎలా చేయాలి ఏమి అనేసి ఛానల్ కింద ఉంటుంది, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ అనుముల్లో బూడిద వేసి నీళ్ళేసి బాగా కలుపుతుంది. ఈ విధంగా బూడిద నీళ్ళేసి కలపడం వల్ల అనుముల మీద ఉండే పొట్టంతా వెళ్ళిపోతుంది. మళ్ళీ వేయించుకోవాలి కూడా, అది కూడా చూపిస్తాను. ఈ విధంగా బాగా కలపాలి. చాలా టైం తీసుకునింది ఈ ప్రాసెస్ అంతా. 2 డేస్ పట్టింది మా అమ్మకి చేయడానికి. ఈ విధంగా బూడిద నీళ్ళేసి కలిపి పెట్టుకొని ఒక 3 అవర్స్ దాన్ని వదిలేయాలి. బాగా మిక్స్ అయిపోవాలి కాబట్టి. ఎర్ర ఎండ కాస్తుంది, అప్పుడు పెనుములో వేసి వేయించుతుంది. మళ్ళీ చేయొచ్చు కదమ్మా అంటే పని అయిపోవాలని చేసింది. ఇది ఇప్పుడు కాదు, 6 మంత్స్ బ్యాక్ చేసిండేది మా అమ్మ ఈ వీడియో. బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించిన తర్వాత ఇసురాయి తీసుకునేసి దాంట్లో ఇసురుకోవాలి. ఇసిరిన వెంటనే పొట్టు వెళ్ళిపోతుంది అనమాట. దీన్నే మేము ఇసురాయి అంటాము. దీంట్లో బేడలు వేసేసుకొని ఇసురుకోవాలి. మధ్యలో ఒక హోల్ ఉంది కదా, దాంట్లో బేడలు వేసేసుకొని ఆ కట్టెతో ఒక పైకి కిందకి ఎత్తుతూ ఈ విధంగా ఇసురుకోవాలి. ఇసురుకున్న తర్వాత పొట్టంతా చెరిగేసుకోవాలి. ఈ విధంగా బ్యాళ్ళు వస్తాయి. కర్రీ ఎలా చేయాలని ఫుల్ వీడియో ఛానల్ కింద పెట్టాను, చూడండి. మా అమ్మకైతే చాలా ఓపిక, ఏం అడిగినా చేస్తుంది. అంత ఓపిక నాకు రాదు.